ఎట్టిది? అట్టి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితివి కదా, <laughs> నీదే కులము. ఇంత ఏల అశ్వత్ పితామహుడు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనుడు శివసముద్ర భార్యవు గంగాదేవి గర్భమున జనించలేదా? ఈయనదే కులము. నాతో చెప్పితివేమయ్యా? మా వంశమునకు మూలపురుషుడైన వశిష్ఠుడు దేవవైశ్యగు ఊర్వశి పుత్రుడు కాడా? అతడు పంచమజాతి కన్యగు అరుంధతి శక్తిని, ఆ శక్తి చండాలంగైన పరాశరుని, ఆ పరాశరుడు పల్లెపడిచైన మత్స్యగంధెందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు ఇదివరని రంభికతో మా పేరుతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ జనుడని మీచే కీర్తించబడుతున్న ఈ విదురదేవుని కనలేదా? క్షత్రబీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది కాగా నేడు కులము కులము అని దీర్ఘవాదములెందులకు అంటాడు రామారావు. నేను ముందే చెప్పాను తమ్ముళ్ళు, చీకటి రోజులు వస్తాయని నా మాట మీరు విల్లా. పాలిచ్చే గేదెను పోగొట్టుకొని తన్నే దున్నపోతును తెచ్చుకున్నారు. రౌడీ రాజ్యం వస్తుందని చెప్పాను. మీకు 70 mm సినిమా కనబడుతుంది. ఈ దుర్మార్గుడు వచ్చాడు, అన్నా క్యాంటీన్లు నోటికాడి తీసేశాడు తమ్ముళ్ళు. ఒక ప్రాజెక్టు కట్టలేదు, అమరావతి కట్టలేదు, పోలవరం కట్టలేదు, బాబాయిని మాత్రం పొట్టన పెట్టుకున్నాడు. ఆ?
Rupees 100.